మనం తీసుకుంటాం, అవసరం ఉన్నప్పుడు.
Okay, hi friends, welcome to Subbu Allagadda. So మొత్తానికైతే ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే ప్రస్తుతానికి బాగున్నాం. దాంతో ఏంటంటే అందరం ఎవరి కొద్ది వాళ్ళ ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉన్నారు. ఇక్కడ మా కొడుకు పౌలు వాని పనిలో వాడేదో బిజీగా ఉన్నాడు. ఇక్కడే ఇలాగ సుబ్బు కూడా తన పనిలో తను బిజీగా ఉంది. మొత్తం దాని నిండా కలిపే, దాని నిండా కలుపు.
ఎందుకంత
అలా ముద్దన పెట్టవా ప్రసాదం?
తప్పదు, ఎవరు తినరు.
తప్పది, ఎవరు తినరు, తినాల ప్రసాదమే తినడమే అది ముఖ్యం. సో మొత్తానికైతే ఏంటంటే ఘాటికి పూజ చేస్తున్నాం అనమాట. ఘాటికి రెండు రకాల పూజ చేస్తారంట. సో అందులో ఈరోజు ఒక పూజ అయితే చేసేస్తున్నాం.
దీంట్లో బెల్లం
ఘాటికి రెండు రకాల పూజ చేస్తారంట, అందులో ఒక పూజ అయితే ఈరోజు చేస్తున్నాం. సో ఫస్ట్ పూజ ఏంటంటే పెరుగుతో ఘాటికి చల్ల చేస్తారంట ఫ్రెండ్స్. అంటే ఎలా అంటే మీకు చల్ల అంటే ఓన్లీ పెరగన్నం పెడతారంట. పెరగన్నం ఉల్లిగడ్డలు రెండు కలిపి సో ఘాటికి పూజ చేసి టెంకాయ కొడతారంట. సో ఈరోజు ఏంటంటే ఆ పూజ చేస్తున్నాం అనమాట. సో మరి మరుసటి రోజు ఎప్పుడైనా మంచిగా బాగున్న రోజు అయితే ఇంకా ఒకేసారి నాటుకోడిని, అదే పుంజుకోడిని, నాటుకోడి అంటే ఎస్పీసీ నాటుకోడి అని కాదు, పుంజుకోడిని కూతేసి దాన్ని తీసుకొచ్చి ఘాటికి పెడతారంట. సో ఈ రెండు పనులు చేసేసి ఇంకా నేను బరగొడిని అయితే పట్టడానికి ట్రై చేస్తాను. ట్రై చేయడం ఎందుకు ఫ్రెండ్స్, చాలా తిరుగుతున్నాను అంటే సో నాకు చేస్తాను అనమాట. వీలైనంతవరకు అయితే ఇది బెస్ట్ ఆప్షన్ ఫ్రెండ్స్, అంతే. సో ఈరోజు మేము మేము ఘాటికి ఎలా పూజ చేస్తాం ఏం కథ అనేది మీరైతే చూసేయండి. అలాగే మన ఛానల్ని చూసిన వాళ్ళందరూ చిన్న లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ మాత్రం ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. బాయ్. కొట్టం ఎలా వేసాం? సో మీరు నిన్న కొట్టం సగం సగం చూశారు కదా, సో ఈరోజు పూర్తి చూడండి. నా వెనకలు కనిపిస్తుంది కదా, కొట్టం అయితే పూర్తిగా వేసేసినాం అనమాట. ఇలా ఇలా వేసేసినాం. సో దీనికి ఏంటంటే వాడు పట్టుకొని చూపించే బాగుంది. Okay friends,
lighting బాగుందా? ఓకే ఫ్రెండ్స్, మేమైతే పొద్దు నుంచి హడావిడి దిక్కుదే లేదు. ఇక్కడ వచ్చేసి మేము గాడికి పూజ చేస్తున్నాం అనమాట, ఘాటికి, మన బరగొడ్ల ఘాటికి. ఎందుకంటే నెక్స్ట్ సురేంద్ర బరగొడ్ల కోసం వెతుకుతూ ఉన్నాడు కదా, ఒకవేళ దొరికినాయి అనుకో అప్పుడప్పుడు అన్నీ చేసుకోలేం కదా. ఎట్లా కావటం అన్నీ కంప్లీట్ అయిపోయినాయి, సో ఘాటి కూడా కంప్లీట్ అయిపోయింది అని ఇంకా ఒకసారి చేసి పెట్టేస్తే అయిపోతుందని. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఘాటి పూజకి కావాల్సిన అన్ని తీసుకున్నాను. పెరుగన్నం అంటే ఘాటిని చల్లపరచడానికి అని చెప్పారు. తర్వాత వచ్చేసి ఊతిగడ్డలు, ఆకు, ఒక్క టెంకాయ, పూలు.
ఇవన్నీ పెట్టుకోవడానికి అరిటాకు. సో ఏంటంటే దీనికి మళ్ళీ మనం ఘాటుకు వచ్చేసి కొంచెం అన్న రక్తం రక్తమార్పణ చేయాలన్నారు. సో ఏంటంటే ఘాట్ అంటే అనేది దేవునితో సమానం అన్నారు అనమాట. మనం అందుకోసమే దేవు ఘాటికి కూడా కోడిని కూడా మనం కోసేసుకున్నాము. యాక్చువల్గా అయితే నిన్నే చేద్దాం అనుకున్నాము పూజ, కానీ ఏంటంటే ఆదివారం చేసుకుంటే బాగుంటుందని చెప్పారు అనమాట. సండే అలాగే మీకు చేసుకోవడానికి కూడా బాగుంటుందని చెప్పారు మా ఊళ్ళో పెద్దవాళ్ళు. సో ఇంకా అలాగే మేము ఈరోజు ఆదివారం కాబట్టి ఈరోజు మొత్తం కంప్లీట్ చేసుకున్నాం. తర్వాత వచ్చేసి అక్కడ దుర్గమ్మ గుడికి కూడా వెళ్తున్నాం అనమాట. అక్కడ కూడా కొంచెం నైవేద్యం చేసుకునే పని ఉంది. ఆ ముక్కుబడి అంటే అది కూడా ఈరోజు తీసేసుకొని వచ్చేస్తాము. సో ఫ్రెండ్స్, ఇది తర్వాత వచ్చేసి మేము పూజ ఎలా చేస్తాము ఘాటికి అనేది మీరు చూడండి.
ఓకే
ఎవడు వచ్చిండనా అని ఎవరు వచ్చినాడా?
దామ్ ఆ కూర్చో,
హనుమంతునికి పూలు పెట్టు, తర్వాత
ఉండాడు.
పూలు పెట్టు ఘాటికి చందనం
పైన పెట్టు.
నేను పోయేస్తాను.
కింద పెట్టు.
ఆకులు అడిగినావా?
సర్దిన వాడికి ఆకులు తీసిన వాడికి
శివులు ఆడ కూర్చో, శివులు
ఓ
ఆడు కూర్చుకోమే.
ఏ స్పెషల్ సుబ్బు ఎవరు?
ఆయనకు హనుమంతు కావాలంటలే, హనుమంతుడు లేడు కానీ లేడని చెప్పురా.
నేను ఆల్రెడీ చెప్పిన
పూజ చూడవే
వాడు
సో మొత్తానికైతే పూజ నేను సక్రమంగా చేస్తున్నాను, తప్పు చేస్తున్నాను ఏదైనా ఉంటే మీరు చెప్పండి ఫ్రెండ్స్.
పెట్టాడా
నేనైతే ప్రస్తుతానికి ఓనా
గోడలు
నీకేంటి తప్ప చెవులు ఇంట్లో పోయి మర్చిపోయించిన.
నేను
ఏంది మా నీ బాధ? ఓయమ్మో ఏమమ్మా నీ బాధ చెప్పమ్మా. ఏందో ఫ్రెండ్స్ బాధపడినట్టుంది, కనీసం నువ్వని మాట్లాడుకో, నేను పూజ చేసుకుంటున్నా.
కూర్చో, దండం పెట్టుకో స్వామి. నేను మాట్లాడిన ఫస్ట్ చెప్పిన అన్ని.
ఇప్పుడు మాట్లాడు చేస్తున్నావని.
కూర్చో, గమ్మ కూర్చో.
మాసు దండం పెట్టుకో స్వామికి, అట్రా బాగా దండం పెట్టుకో.
నువ్వు లేరు అంతగా లేచి పక్కకు రా. లేయరు పైన లేయరు, లేసిరా, రైట్ రా, అందరు రా.
అక్కడ కూర్చో వచ్చి ఇలా కింద.
నువ్వు నన్ను
ఇట్లా చూసిన కానీ కనపడుతుంది.
గాల్లోలే అనికాడుండా.
నాకు గాలి తగిలితే నువ్వు వాడుండవా?
వద్దు పాని పెట్టి పోవాడు పెట్టరా పో. కడిగి మళ్ళా
నువ్వు
ఇద్దామా?
హారతి ఉందిలే లోపల, చాలా హారతి
వాళ్ళందరికీ వాళ్ళందరికీ వద్దా?
వాళ్ళందరికి కూడా ఏమంటావా? వాళ్ళందరూ రా రా ఇటు రా రా, నా కొడుకు జాచి కొడుకు అని
ఆనికి ఎమ్మకే
ఆడ పెట్టు.
అన్నారా?
కొంచెం మన్నీ మామ. లేదు సందడ నందు, అంత మన్ని కింద ఘాట్లో మందు
గడ్ల మంద
ఈడ ఈడ పెట్టాలని.
చిన్నగా పెట్టు. నిలబడితే లేదంటే పైన పెట్టు బాయ్.
నువ్వేననుకున్నాయి?
ఏమొచ్చింది?
ఏం రాలే, ఏం తొట్టేం లేదు. టెంకాయ ముందు బాలే ఉండిపోయింది అది, మంచిదే చెట్టుకు మళ్ళా
అడుగు ఫ్రెండ్స్, చెప్తారు కామెంట్లో.
ఇంకా ఎక్కువ ఉండకూడదు అంటదా
ముందు కాలుతాయి.
వీళ్ళు, అందుకని తండబడలే. పడేంత వరకు నువ్వు పక్కకు రావులే నుంచి.
కింద పడింది, కింద పడింది అది.
ఆ కొబ్బరికి ఎక్కువ ఉంటాయి కానీ ఇంకా ఒత్తికటి
అవుతాయి ఇదే.
పెట్టు.
నన్ను ఒక చెట్టు తను మేము చెట్టు కదా అది.
లేరా లే దామ్ లే.
అగ్గిపెట్టి తడిపిన
కళ్ళు
.
సో అదే అనమాట. సో ఇదే అనమాట సింపుల్గా అలా చల్లా చేసేసుకుంటే ఒక ఇదొక ఇదొక పూజ. సో ఇంకొకటి ఏంటంటే ఘాటికి నాటుకొని కట్ చేసి రక్తం అంతా ఘాటికి ముద్దులుగా వచ్చారంట. సో ఇదనమాట. సో మా వీడియో మీకు నచ్చినట్లయితే, మేము చేసిన పూజలు మీకు నచ్చినట్లయితే అందరూ ఖచ్చితంగా లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నువ్వు ముక్కోవరా ఘాటేసినవి, ఘాటి మొఖమాడా, మళ్ళీ ఘాటేసినోడే ఘాటికి అని అనాలంటావని. బాగుంది.